ములక్కాయ నిలవ పచ్చడి ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఐదారు ములక్కాయల్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత రెండు వందల గ్రాముల దాకా చింతపండుని చింతపండు మునిగేదాకా వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టేసేసుకోండి. నానబెట్టుకున్న చింతపండుని చిల్లు గిన్నెలోకి వేసుకొని చింతపండు గుజ్జు అంతా సపరేట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండిలోకి చింతపండు గుజ్జు మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని ఈ విధంగా ఉడికే వరకు ఉడికించేసేసుకోండి. తర్వాత ఒక అర లీటర్ దాకా శనగ నూనె వేసేసుకొని ములక్కాయ ముక్కలు మెత్తగా ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే నూనెలో పోపు దినుసులన్నీ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నూనె అంతా చల్లారే వరకు పక్కన పెట్టేసి వేరొక బాండీలో పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. దాంట్లోనే పెద్దగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. తర్వాత ఒక అరకప్పు దాకా కారాన్ని చింతపండు గుజ్జులోకి వేసుకొని మిక్స్ చేసేసుకొని తర్వాత వెల్లుల్లి ముద్దను కూడా వేసుకోండి. ములక్కాయ ముక్కలు మరియు పోపు పెట్టుకున్న దినుసులన్నీ వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నిలవ పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.